దాక్షిం ఘోరరూప మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబం నమామ్యహం. ముందుగా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి జోగులాంబ సేవా సమితి అధ్యక్షులైనటువంటి బండి శ్రీనివాసులు గారికి, నేటి మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క నమస్కారాలు తెలుపుతూ ఉన్నాము. నేడు అలంపూర్ క్షేత్రం అనేది కేవలం ఒక జిల్లాకో ఒక గ్రామానికి సంబంధించినటువంటి క్షేత్రము కాదు. యావత్ భారతావనిలోనే 18 శక్తిపీఠాలు ఉంటే అందులో 5వ శక్తిపీఠంగా మన జోగులాంబ క్షేత్రము అలంపూర్ క్షేత్రం విరాజిల్లుతూ ఉంది. అటువంటి అలంపూర్ క్షేత్రం లోపల దసరా బ్రహ్మోత్సవాల కంటే కూడా ఈ వసంత పంచమి మహోత్సవం అనేది ఎంతో కీలకంగా జరుగుతూ ఉన్నది. ఈ విషయం మనందరికీ తెలిసినటువంటిదే. మరి వసంత పంచమి రోజున అత్యద్భుతమైనటువంటి కార్యక్రమంగా రూపుదాల్చుకుందంటే మరి దానికి ప్రధానమైనటువంటి కారణం ఇందాక అమ్మగారు చెప్పినట్టుగా బోరింగ్ శ్రీను గారు ఆ రోజు ఒక బీజం వేశారు. వారు ఆ రోజు కేవలం 5 మందితో ప్రారంభించినటువంటి ఆ యొక్క ఘటము నేడు వేలాది మంది భక్తుల చేత, అమ్మవారి నిజదర్శనం చేత తెలంగాణ రాష్ట్రమే పావనమవుతుంది అన్నటువంటి విషయం లోపల ఎటువంటి సందిగ్ధము లేదు. అయితే మన అలంపూర్ క్షేత్రం అనేది కాశీతో సమానమైనదని, దక్షిణ కాశీగా విరాజిల్లుతుందన్నటువంటి విషయాన్ని పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. మరి ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి అష్టభుజ జోగులాంబ సమేత గంటలేశ్వర స్వామి దేవస్థానము అనేది అలంపూర్ క్షేత్రము లోపల హరిశ్చంద్ర ఘాట్లో కొలువై ఉండటం అనేది ఎంతో విశేషము. మరి కాశీలో ఎన్ని ఘాట్లు ఉన్నాయో అన్ని ఘాట్లు కూడా అలంపూర్లో ఉన్నాయి. కాలక్రమేణా అవి కనుమరుగైపోవడం జరుగుతూ ఉంది. కానీ మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే హరిశ్చంద్ర ఘాట్ అని మనం పిలుస్తూ ఉన్నామో మిగతా ఘాట్లన్నిటి కూడా ఇదొక శ్రీకారంగా మనం భావించవచ్చు. మరి గ్రామము అభివృద్ధి చెందాలంటే మొదటగా ఆలయం అభివృద్ధి చెందాలి. క్షేత్రము అభివృద్ధి చెందితే అలంపూర్ క్షేత్రము, అలంపూర్ గ్రామం మొత్తం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ వసంత పంచమి రోజున జరిగేటటువంటి ప్రధానమైనటువంటి కార్యక్రమము ఘటము యొక్క ఊరేగింపు. మనం చూస్తూ ఉన్న మొదటిగా గ్రామం నుంచి వెళ్ళేది ప్రస్తుతం వచ్చేసి గంటలేశ్వర స్వామి దేవస్థానం నుండి స్టార్ట్ అయ్యి పోలీస్ స్టేషన్ మీదుగా రహదారి గుండా అమ్మవారి సన్నిధికి చేరుకోవటం జరుగుతూ ఉంది. మరి ఎందరో నృత్య కళాకారులు వచ్చేసి వారి యొక్క నృత్యాలతో గ్రామం మొత్తం కూడా బోనాలతో అమ్మవారి కలశాలను తీసుకుపోతూ ఉంటే ఊరంతా కూడా కన్నుల పండుగగా ఉంటుంది. మరి అదే రోజున అమ్మవారి నిజరూప దర్శనం కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మహత్తరమైనటువంటి అమ్మవారి నిజరూప దర్శనానికి తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు భక్తులే కాకుండా దేశంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు అలంపూర్ క్షేత్రము అంటే ఒకప్పుడు చాలామందికి తెలిసేది కాదు. తెలంగాణ రాష్ట్రం లోపల జోగులాంబదేవి ఉంది, శక్తిపీఠం అనేది కూడా తెలిసేది కాదు. కానీ అమ్మవారి అనుగ్రహం వల్ల, మీలాంటి మీడియా మిత్రుల వల్ల ఈరోజు అమ్మవారి వైభవము దేశమంతటా కూడా విస్తరిస్తూ ఉంది. ఇటువంటి తరుణంలోనైనా కూడా రాష్ట్ర ప్రభుత్వము క్షేత్రం మీద ప్రత్యేకమైన దృష్టి సారించాలి. మేము మీడియా ముఖంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాము, రాష్ట్రంలో ఏకైక శక్తిపీఠం జోగులాంబ అని అంటూ ఉన్నారు, కానీ అమ్మవారి క్షేత్రానికి రావడానికి సరైన రవాణా సౌకర్యాలు కూడా లేవు. ఈరోజు భక్తుల యొక్క పరిస్థితి అనేది అలంపూర్ చౌరస్తాకి వస్తే అమ్మవారి దర్శనానికి వెళ్ళాలంటే 2 గంటలైనా కూడా బస్సులు లేని పరిస్థితి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని అమ్మవారి క్షేత్రానికి ప్రత్యేకమైనటువంటి రవాణా సౌకర్యాన్ని కల్పించాలి. క్షేత్రానికి వచ్చేటటువంటి భక్తులు ఉండటానికి కూడా సరైన సౌకర్యాలు లేవు. కాబట్టి క్షేత్రం మీద రాష్ట్ర ప్రభుత్వము పూర్తి దృష్టి సారించి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లను చేయాలని తెలియజేస్తూ, ఈ యొక్క వసంత పంచమి వేడుకలు అనేటటువంటివి మన గ్రామం లోపల మనం ఈరోజు అమ్మవారి సేవలో ఉంటున్నామంటే అలంపూర్ గ్రామంలో పుట్టడమే ఒక పూర్వజన్మ సుకృతము. కాబట్టి గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క వసంత పంచమి వేడుకలను విజయవంతం చేయాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యేకంగా అమ్మవారి మీద భక్తితో, అమ్మవారిపై ఉన్నటువంటి శ్రద్ధతో భాగ్యనగరంలో ఉంటూ వారి యొక్క పనులన్నిటిని పక్కన పెట్టి ఈ యొక్క అమ్మవారి క్షేత్రం కోసం నిరంతరం కూడా అభివృద్ధి చేస్తూ అమ్మవారి క్షేత్రం అభివృద్ధి నిర్మాణానికి కృషి చేస్తున్నటువంటి మన బండి శ్రీనివాసులు గారి యొక్క కుటుంబానికి మనమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతూ జోగులాంబాదేవి నమః.